అందరికీ శుభోదయం. ఈరోజు ఉదయం నుంచి మా ఊర్లో చిన్నగా వర్షపు జల్లు కురుస్తుంది. ఇలా మొక్కలన్నీ వర్షపు నీటితో మెరుస్తూ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అక్కడక్కడ పువ్వులు ఉంటే నేను పూజ కోసం అయితే తీసుకుంటున్నాను. నందివర్ధనము ఒక పువ్వు ఉంది, ఇంకా బిల్లగన్నేరు, అలాగే లిల్లీ పువ్వులు, వీటితో పాటు కొన్ని ఇంట్లో ఉన్నాయి పువ్వులు, అవి అన్నీ కలిపి దేవుళ్ళకు పెట్టాను. దసరా పండుగ కోసం ఊరొచ్చాము. పండుగ అయిపోయింది కదా, ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాము. అందుకే ఇవాళ ఉదయమే లేచి రెడీ అయిపోయి ఇలా పూజ చేసుకొని బయలుదేరాము హైదరాబాద్కు. మీరందరూ మీ పండుగని ఎలా చేసుకున్నారు, ఎక్కడ చేసుకున్నారు కామెంట్లో చెప్పండి.